Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
రాష్ట్ర A P Madiga welfare cooperative finance corporation chairman doctor Undavalli Sridevi Vizianagaram స్థానిక డిఆర్డీఏ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ vizianagaram, పార్వతీపురం రెండు నియోజకవర్గాల్లో ఉన్న దిగువ స్థాయి ప్రజలకు ఎటువంటి ఉపాధి అవకాశాలు కలుగుతున్నాయో, వారిని ఏ ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చేయాలో అనే అంశాలపై నిర్ణయాలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మాదిగలు బడుగు బలహీన వర్గాలకు అన్ని చేశామని చెప్తుండగా ఏమీ చేయలేదని, ఇక్కడకు వచ్చిన తర్వాత వారి పరిస్థితి తెలుసుకుంటే అర్థమవుతుందని ఆమె అన్నారు.
ఈరోజు ఉమ్మడి vizianagaram జిల్లాకి రావటం జరిగింది. ఇందులో ముఖ్య భాగ్యం ఏంటంటే మనందరికి కూడా అందరికీ తెలిసిన విషయం, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే S C welfare cooperative finance commission గురించి ఒక చట్టం వచ్చింది. ఎందుకంటే డౌన్ ట్రోడెన్ పీపుల్ ఎవరైతే అట్టడుగున ఉన్న వర్గాలకి మనము అప్లిఫ్ట్ చేయడానికి వాళ్ళకి కావాల్సిన స్వయం ఉపాధి పథకాలు ఇవ్వడానికి స్కీమ్స్ వచ్చినాయి. సో దీన్ని మనము ఇంప్లిమెంట్ ఎలా చేస్తున్నారు, ఇక్కడ ఎలాంటి వేకెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, తర్వాత షాప్స్ ఎన్ని ఉన్నాయి, అంతేకాకుండా ఇందులో vizianagaram తర్వాత పార్వతీపురం Manyam ఈ రెండు కాన్స్టిట్యున్సీస్ గురించి కూడా ఇక్కడ మాట్లాడటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటి వెల్ఫేర్ ఏం జరిగింది, మరి ఎన్ఎస్ఎఫ్డిసి అండ్ ఎన్ఎస్కేఎఫ్డిసిలో మరి ఎన్ని లోన్స్ వచ్చినాయి, ఉన్నతి పథకంలో ఎన్ని వచ్చినాయి, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా మనము పరిశీలించడానికి వచ్చాం. అంతేకాకుండా ఈరోజు మనము అసలు ఇక్కడ ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి ముందుగా గత ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలకి ఏం చేశారో మనం ఒకసారి చూసుకొని తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తున్నామో చెప్దాం. ఎందుకంటే ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అంటారు, చాలా గర్వంగా నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అనుకుంటూ ఎప్పుడు ఒక పాటలాగా రాగంలాగా పాడుతూనే ఉంటారు. కానీ ఆయన ఎస్సీలకి చేసింది మాత్రం సున్నా. ఎందుకంటే మీరు కనుక దశాబ్ద కాలం నుంచి, చాలా దశాబ్దాల నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచయిత, ఎస్సీస్ అంటే వెనుకబడిన వాళ్ళు సామాజికంగా ఆర్థికంగా వీళ్ళకి న్యాయం చేయాలి అని రాజ్యాంగంలో చాలా చట్టాలు పొందుపరిచారు. ఈ రాజ్యాంగ ఫలాల వల్లే మనము MLA కాగలం, ఇప్పుడు అసలు కార్పొరేషన్ చైర్పర్సన్స్ కానీ లేదా డైరెక్టర్స్ కానీ ఈరోజు ఇక్కడ కూర్చున్నామంటే ఇదంతా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి రాజ్యాంగంలో రచించిన హక్కుల వల్ల ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ఈరోజు మరి మనం ఒకసారి చూస్తే ఆయన ఎస్సీస్కి ఏం చేశారయ్యా అంటే ఎస్సీస్కున్న పథకాలు తీసేశాడు. ఇరవై ఏడు సప్లాన్ నిధులు, అంతేకాకుండా దళితులకు కావాల్సిన బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన అండ్ స్వయం ఉపాధి పథకాలు, కార్పొరేషన్ లోన్స్, ఇవన్నీ కూడా ఇప్పుడు కాదు శతాబ్దాల నుంచి అవి అమల్లో ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు గారు అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏడు లక్షల కోట్ల బడ్జెట్లో నలభై వేల కోట్ల పైనగా ఎస్సీ సప్లై నిధులకి కేటాయించారు. ఇప్పుడు చాలా చోట్ల నేను ఇప్పుడు గమనించింది కూడా vizianagaram లో కూడా చాలా రోడ్లు వేయటం జరిగింది. అంతేకాకుండా మరి చాలామంది కూడా ఇక్కడ అంబేద్కర్ విదేశీ విద్య వల్ల చాలామంది అబ్రాడ్ కూడా వెళ్ళగలిగారు. చాలామంది ఎన్ఎస్కేఎఫ్డిసి తర్వాత ఎన్ఎస్ఎఫ్డిసిలో ఇన్నోవా కార్స్ అయితేనేంటి చాలా యూనిట్స్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఇలాంటి పథకాలు మళ్ళీ ఎప్పుడెప్పుడు వస్తాయి అని అందరూ కూడా మన దళిత సోదరులందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. అయితే వీళ్ళు మొన్న నాకు చెప్పింది కూడా ఏంటంటే వాళ్ళ భూముల్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని, వాళ్ళని రోడ్డు మీద వేసేసారని. ఎందుకంటే పన్నెండు వేల ఎకరాలు ఎస్ఐన్ ల్యాండ్స్ని లాక్కొని ఎస్సీస్ దగ్గర నుంచి గ్రావెలు మట్టి తోకోవడమే వాళ్ళు చేసిన పని. ఇక ఐదు దళిత నియోజకవర్గాల మధ్య ఉన్న అమరావతిని కొల్లబొడిచి అమరావతిని కాకుండా ఇంకా రెండు రాజధానులని మూడు రాజధానులు చేస్తారు. లెజిస్లేటివ్ క్యాపిటల్ అని, జ్యుడిషియల్ క్యాపిటల్ అని, తర్వాత ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని. చేసింది మాత్రం ఏం లేదు, ఒక్క క్యాపిటల్ కూడా సరిగ్గా నిర్మించలేదు. తద్వారా ప్రజలు ఎలా బుద్ధి చెప్పారో మీ అందరికీ తెలుసు. పదకొండు సీట్లతో వాళ్ళు కూర్చోబెట్టారు. అంటే ఇక్కడ దళితులందరూ కూడా చాలా అమాయకులు. దళితులకు ఏం చేసినా కానీ వాళ్ళు చేతులు కట్టుకొని ఉంటారు, వాళ్ళు తిరగబడలేరు, వాళ్ళ వెనక ఎవ్వరు లేరు అని అనుకుంటారు అందరూ. కానీ ఈరోజు మేము గొప్పగా చెప్తున్నా మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా వెనుకున్నారు. ఆయన ఎప్పుడు కూడా దళితులకి నేను పెద్ద అన్న అని కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. ఈరోజు మీరు కనుక గమనిస్తే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ఉంది. కానీ ఆ చట్టాన్ని కాస్త నిర్వీర్యం చేసి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం జీరో ఎఫ్ఐఆర్ కూడా పెట్టలేక చాలామంది దళితులు లక్షలాది మంది చనిపోవడం మనం గమనించాం. ఇక దళిత సోదరులు ఇక్కడ యువత చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా గత కాలంలో ఇన్నోవా కార్లు అయితేనేంటి చాలా వాహనాలు తీసుకొని అండ్ ఈ వెహికల్స్ ఆటోస్ అయితేనేంటి, ట్రక్స్ అయితేనేంటి, జేసీబీస్ చాలామంది ముప్పై ఐదు లక్షల పైన వాహనాలు తీసుకొని ఆ వాహనాలతో వాళ్ళు పారిశ్రామికవేత్తలాగా ఎంటర్ప్రెన్యూర్స్గా వాళ్ళు అయ్యారు. కానీ ఈరోజు మనం గమనిస్తే గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్క కారు కూడా రాలేదు, ఒక లోను రాలేదు. మరి ఏంటి మా పరిస్థితి అని వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక చిగవర పక్షిలాగా ఎదురు చూస్తున్న పరిస్థితి. అంటే ఇక్కడ మనం ఏ చెప్తుంది ఏంటంటే దళితులు అసలు చదవకూడదు, దళితులైన వాళ్ళు తిరగబడకూడదు, వాళ్ళ శుచి శుభ్రం లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్ట్. ఆయన ఏమనుకుంటాడంటే ఆయన ఒక డిక్టేటర్ లాగా, ఒక సైకోలాగా వీళ్ళకి ఏం చేసినా కానీ వీళ్ళు చేతులు కట్టుకొని ఉంటారు అని అనుకుంటారు. ఆయన చైర్లో కూర్చోవడం మనం చేతులు కట్టుకోవాలి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గొప్పగా చెప్తారు. ఒక జిఎంసీ బాలయోగి గారిని మరి పార్లమెంట్ స్పీకర్గా అయితేనేంటి, ప్రతిభా భారతి గారిని Andhra Pradesh ఉమ్మడి Andhra Pradesh స్పీకర్గా పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు మనందరం కూడా దళితులు ఇంత గర్వంగా తిరగలుగుతున్నాం, ఇంత అంటే వెల్ ఎడ్యుకేటెడ్ అయ్యి ఇంత బాగా చేస్తున్నామంటే చాలామందికి IT ఉద్యోగాలు వచ్చి చాలా దేశాలు అబ్రాడ్లో ఉండి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేశారో వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేశారంటే మీరు చూడాలి ఆయన యొక్క విజనరీ, the great visionary అంటే చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మరి ఈ ఎస్సీ కార్పొరేషన్లో మరి లోన్స్ గురించి మాట్లాడాలంటే మరి గత ఐదు సంవత్సరాలు ఏమి ఇవ్వలేదు కనుక ఈరోజు మరి పీజీ చేయాలి అంటే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ అనేది మూడు వేల మూడు వందల కోట్లు బకాయిలు పెట్టి వెళ్ళిపోయాడు. చాలామంది దళితులు ఆరోగ్యశ్రీలో సర్జరీస్ చేయాలంటే ఈ బకాయిలు, మెడికల్ కాలేజెస్లో ఐదు వందల నలభై నాలుగు సీట్లు ఆయన కొట్టేసేసి అమ్మేసుకొని దళితుల్ని డాక్టర్లు కాకుండా చేశారు. అంటే ప్రతిదీ కూడా ఇప్పుడు డప్పు నిన్న చెప్పారు చాలామంది Srikakulam లో డప్పు కళాకారులు అయితేనేంటి వాళ్ళకి పెన్షన్లు కూడా తీసేశారు. అయితే ఒక లిడ్ క్యాప్ నిర్వీర్యం చేశారు. ప్రతి చోట కూడా దళితులు ఆర్థికంగా స్వాతంత్రంగా అసలు వాళ్ళు ఎలా ఎదగకూడదు, వాళ్ళు ఎలా తొక్కేసేయాలి, వీళ్ళకున్న పథకాలు ఎలా డైవర్ట్ చేసుకోవాలి, నవరత్నాలు అని చెప్పి నవమోసాలు చేసేసి దళితులకి ఏం అందకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది.
జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ బాబు జగ చింతపల్లి సీనియర్ నాయకత్వం.